కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
జిందాబాద్, వర్ధిల్లాలి, జిందాబాద్, జిందాబాద్. ఈరోజు సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ కా క్యాంపు కార్యాలయంలో మరియు స్వర్గీయ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి వర్ధంతిని మరియు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు సిద్దిపేటలో మాజీ సుడా చైర్మన్ రవీంద్ర రెడ్డి ఆధ్వర్యంలో జరిగినటువంటి ధర్నా కార్య కార్యక్రమాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మరి గత ప్రభుత్వంలో మరి ప్రాజెక్టుల నిర్మాణం పేరిట ఎన్నో కోట్ల నిధులు తీసుకొచ్చడం జరిగింది. లక్షా ఇరవై ఎనిమిది వేల కోట్లు. అంతకుముందే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే ఈ యొక్క కాళేశ్వరం కొరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనేటువంటి ప్రాజెక్టు పేరు పెట్టి మరి యాభై వేల కోట్లతోనే పూర్తి చేయొచ్చని తెలియపరచడం జరిగింది. అట్టి నిర్మాణాన్ని మరియు గత బీఆర్ఎస్ ప్రభుత్వం మరి లక్ష ఇరవై ఎనిమిది కోట్ల నిధులు కావాలని అనవసరమైనటువంటి విధానంలో ఆ యొక్క నిర్మాణం చేపట్టడం జరిగింది. అప్పటికే joint action committee chairman Kodandaram గారు, అయ్యా మీరు ఈ నిర్మాణం చేపడుతున్నారు కానీ ఇది కరెక్ట్ కాదు, దీని మీద లక్షల కోట్ల వ్యయమవుతుంది, ఇది కరెక్ట్ పద్ధతి కాదు, నిర్మాణం చేయవలసింది ఒక దగ్గర అయితే మరి మీరు వేరే దగ్గర చేస్తూ ఉన్నారు, ఇది కేవలం మీ స్వార్థపూరితమైనటువంటి స్వలాభం కొరకే ఈ యొక్క ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తున్నారని తెలియజేస్తుంది. ఎందుకొరకంటే మనం పెట్టేది మరి అక్కడ ఖర్చు పది రూపాయలు అయితే వచ్చే పంట మనకు రూపాయి వస్తుంది. దీన్ని మనం కరెంటు కొరకే లక్షల కోట్ల మరి యొక్క కరెంటు బిల్లు చెల్లించవలసి ఉంది కాబట్టి ఈ నిర్మాణం కరెక్ట్ విధానం కాదని చెప్పడం జరిగింది. కానీ వారి యొక్క జ మరి కోదండరావు సార్ గారు చెప్పినటువంటి ఆ మాటను బేఖాతరు చేసుకొని సొంతంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులైనటువంటి మనం మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారు ఈ నిర్మాణాన్ని స్వయంగా నిర్మాణం చేస్తా అని చెప్పి సొంతంగా తయారు చేసుకొని ప్రాజెక్టు మీద విపరీతమైన ఖర్చు వెచ్చించడం జరిగింది. లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్లు అంటే మీరు లక్ష ఇరవై ఎనిమిది కోట్లు తిన్నాను కాదు, ఆ యాభై వేల కోట్లతో అయినటువంటి ప్రాజెక్టును అదనంగా రెండంతలు పెంచడం జరిగింది. ఆ నిధులన్నీ ఎక్కడ చేశారు మీరు? ఈరోజు చూసినట్టయితే ఇక్కడ మల్లన్న సాగర్ అన్నది మరి యాభై టీఎంసీ అవసరం ఇక్కడ అంతా పారేటువంటి పార్కం ఉందా మన కింద? ఇది కేవలం ఎక్కడ కట్టాలంటే నదులు ఎక్కడైతే ప్రవహిస్తూ ఉంటాయో ఆ నదులకు అడ్డంగా కడితే ఆ యొక్క నీళ్లు ఆ యొక్క యాభై టీఎంసీలు నిండుతుంది, అప్పుడు సక్సెస్ అవుతుంది. కానీ అనవసరమైనటువంటి విధానాన్ని చేపట్టి కింద నుంచి పైకి తీసుకురావడం వల్ల విపరీతమైనటువంటి ఖర్చు జరిగింది. మీ యొక్క స్వయంగా మీ mlc kavitha గారు ఒప్పుకుంటారు ఈ యొక్క ప్రాజెక్టు మీద. మరి యొక్క మా బావగారు అటువంటి మా స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారే మరి పూర్తిగా దీన్ని ధ్వంసం చేసిండు, ఆ నిధులన్నీ సహా చేసిండు అని ఒప్పుకుంటుంది. ఈరోజు చూసినట్టయితే వాళ్ళ మీ పార్టీలో ఉన్నటువంటి mlc kavitha గారు చెప్తా ఉన్నారు. అంటే మరి మీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఈరోజు ఇక్కడ చేసినటువంటి ధర్నాను మరి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే సుడా చైర్మన్కి ఏం తెలుస్తుంది? వాస్తవానికి సిద్దిపేట పరిస్థితులు ఉన్నటువంటి ఉన్నటువంటి అన్నీ ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో అవన్నీ సాగు చేసుకోవడం జరిగింది. మీరు కబ్జాలు పెట్టడం జరిగింది. చుట్టూ మరి చూసినట్టయితే వందల వేల గజాల జాగాను కూడా మీరు కబ్జా చేసుకుని అమ్మడం జరిగింది. అది చూపెట్టమంటే మేము నిర్ధారణ నిర్ధారణ చేస్తాము కంపల్సరీగా. లేనటువంటి ఇల్లు లేనటువంటి వారు కూడా మీరు ఫిఫ్టీ నైన్ జీవో కింద తీసుకొచ్చి మరి డబ్బులు కాజేశారు. అలానే అంత చుట్టూ కూడా చుట్టూ చూసినట్టయితే కుమ్మరి చైర్మన్గా విపరీతమైనటువంటి డబ్బులు ఖర్చు చేసిండు. మూడు వందల కోట్లు మరి సర్వశిక్ష మరి కింద మరి సిద్దిపేటకు వచ్చినటువంటి టౌన్లో వచ్చినటువంటి నిధులను కూడా మరి మోరీలు ఎక్కడ చూసినా కూడా సక్సెస్ఫుల్ లేదు. మన కోమటి నిండి మన చుట్టూ శ్రీరామకరణంతా మన నీటిమయమైపోయింది. దానికి చుట్టూ చూసి కాలువ చూసినట్టయితే కాలువ కూలిపోయింది. వాస్తవానికి ఎక్కడ పడితే అక్కడ కూలిపోయింది. అంటే ముందు చూపు లేకుండా మీరు మీ స్వలాభం కోసం అప్పుడు మనం తాత్కాలికంగా చేసి ప్రజలను మభ్యపెట్టడం జరిగింది. కాబట్టి ఇది సరైన విధానం కాదు. మీకు రేవంత్ రెడ్డి సమాధానం చెప్ప చెప్పవలసినటువంటి మేము చెప్పవలసినటువంటి అవసరం లేదు. మేము చెప్తున్నాం మీకు సమస్య, మీ సమస్యకు సమాధానం మేమే చెప్తున్నాం. ఇది చేసింది వాస్తవం కానప్పుడు ఎందుకు భయపడాలి? అసెంబ్లీలో మీరు మాట్లాడుతున్నప్పుడు చర్చకు సిద్ధంగా ఉండాలి. దాని సరైన విధానంలో మీ యొక్క స్థానిక మంత్రివర్యులు సమాధానం చెప్పక దాటి వేసేసి ఏదో మీ దేని యూరియా కొరకు ధర్నా చేసుకుంటూ లేకపోతే ప్రజలను మభ్య పెడతా ఉన్నారు. యూరియా సమస్య కేంద్రం సంబంధించిన సమస్య, కేంద్రం పంపించాలి మనకు. ఆ కేంద్రం కొరకు మరి మీ టీఆర్ఎస్ మాత్రం కలిసి రావాలి. ఇక్కడ ఎందుకొరకు మరి బీజేపీ ప్రభుత్వం ఉన్న కేంద్రం ఉన్నది కాబట్టి మీరు మాత్రం కలిసి కొట్లాడినట్టయితే ఆ సమస్య సాల్వ్ అవుతుంది. అది పక్కకు పెట్టి ఏదో మేమే దోపిడీ చేస్తున్నట్టుగా మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి దోపిడీ చేస్తున్నట్టుగా చేయడం దాని మీద సరైనటువంటి విధానం కాదని తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
సిద్దిపేట అసెంబ్లీ నియోజకవర్గంలో బీఆర్ఎస్ టీఆర్ఎస్ పింకీగాళ్ళు ఒక పాదయాత్ర చేసి రంగనాయక సాగర్ పైన ఇదిగో మా కేసీఆర్ తీసుకొచ్చిన కాళేశ్వరం నీళ్ళని చెప్పుకుంటా ఉన్నారు. అయితే పింకీలకు తెలియంది ఏంటంటే బొచ్చునంతా గొర్రెపిల్ల కాదు, మేకపిల్ల కూడా ఉంటుంది అలా. మరి ఆ మేకపిల్లకు గొర్రెపిల్లకు తేడా తెలియదు. ఎందుకంటే వాళ్ళు డెబ్బై వేల పుస్తకాలు చదివారు. మా లెక్కలో రెండు మూడు పుస్తకాలు చదివితే మంచిగా ఉంది. వాళ్ళ బాసు డెబ్బై వేల పుస్తకాలు చదివే అలా గొర్రె ఎట్లుంటుంది, మేక ఎట్లుంటుంది తేడా తెలియని పింకీ గాళ్ళకు మీ కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి మీరు నిజంగా నీళ్లు తెచ్చినట్టయితే మీరు రంగనాయక సాగర్ మీద కాదురాపై మీరు కాళేశ్వరం ఎక్కడైతే కట్టబడి ఉందో కాళేశ్వరం కట్టిన ప్లేస్కే పోయి మోటార్ ఆన్ చేసి చూడుర్రి. మీ బాస్ అన్నాడు కదా మొన్న, మోటార్ ఆన్ చేయరి మోటార్ ఆన్ చేయరి అని హరీష్ రావు గడికి మొత్తుకుంటా ఉన్నాడు కదా. మా ఇరిగేషన్ మినిస్టరు ప్లస్ మా వ్యవసాయ మినిస్టర్ ఇద్దరు కలిసి ఒక సమాధానం చెప్పారు. మీరు నిజంగా మోటార్ ఆన్ చేసే పరిస్థితిలో మీరున్నారంటే మీరు చదువుకున్న చదువు మోటార్ ఆన్ చేసే చదువు కాబట్టి మీరు మోటార్ ఆన్ చేయాలని మాట్లాడుతూ ఉన్నారు. మోటార్ ఆన్ చేయడానికి అక్కడ ఉన్న ఇరిగేషన్ ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళు ఆన్ చేస్తారు. మోటార్ స్విచ్ ఆన్ చేస్తే మోటార్ ఆన్ అవుతుంది, నీళ్లు పోస్తుంది. కానీ నువ్వు తీసుకొచ్చిన బాహుబలి మోటార్ రేపు పని చేస్తలేవు కదా హరీష్ రావు, ఏడ మోటార్ ఆన్ చేయమంటావా అని చెప్పి మా వాళ్ళు సమాధానం చెప్పారు. సరే, మీ పింకీలో బాగా అలవాటైంది స్విచ్ లేసుడు, కూలిపోయే భవనాలకు రిబ్బన్లు కట్ చేసుడు మీకు బాగా అలవాటు. పోదాము మీతో పాటు మేము కూడా వస్తాం, కాళేశ్వరం ఎక్కడైతే నిర్మించబడి ఉందో అక్కడే పోయి స్విచ్ ఆన్ చేపిద్దాం, అదే గత ఇరిగేషన్ మినిస్టరు ఎవరైతే ఆయన పేరే కూలేశ్వరరావు, కాళేశ్వరరావు అని పేరు మార్చుకున్నాడు. కాళేశ్వరరావు అనేది తోలుకపోయి ఆన్నే మోటార్ ఆన్ చేద్దాం, నువ్వే స్విచ్ ఆన్ చేయి, ఏ మోటార్ నడుస్తుందో ఏ మోటార్ ద్వారా నీళ్ళు వస్తాయో కూడా చూద్దాం. కాళేశ్వరం ప్రాజెక్టు రెండు వేల పంతొమ్మిదిలోనే అది కూలిపోయింది. దానికి సంబంధించి అప్పటిదాకా పనిచేసిన ఇరిగేషన్ మినిస్టర్ అయిన హరీష్ రావు కేసీఆర్ దగ్గర ముఖం చూపించుకోలేకపోతే నీకు ఏ పదవి ఇయ్యం రాబాయ్, నువ్వు మంత్రి పదవికే సూటబుల్ కాదు, నీకు మంత్రి పదవి తగదు, నువ్వు మంత్రి పదవి ఏ శాఖ ఉంటే ఆ శాఖ నాశనం చేస్తావని చెప్పేసి ఆరు నెలల సంవత్సరం మంత్రి పదవే ఇయ్యలే. మరి అసొంటి కూలేశ్వరరావుకి తిరిగి మళ్ళా నీ దగ్గర కాళేశ్వరం మళ్ళీ నేను ఇరిగేషన్ మినిస్టర్ చేస్తే ఇంకేం చేసి కాలబెడతావు అని చెప్పేసి నేను ఇరిగేషన్ మినిస్టర్ నుంచి తీసేసి నీకు ఏ పదవి ఇవ్వకుండా అదే ఇరిగేషన్ పదవులను మళ్ళీ అదే కాళేశ్వరం పనులను గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చూడడం జరిగింది. అయితే కాళేశ్వరం పైన స్పెసిఫిక్గా ఆయన మాట్లాడుతూ ఉంటాడు. అసలు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని మాట్లాడుతూ ఉంటాడు. మీకు దమ్ముంటే ఇవాళ ధర్నా చేసిన ప్రతి ఒక్కని గుండెల మీద చెయ్యేసుకొని సిద్దిపేట కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఆనాడు కార్మిక శాఖ మంత్రిగా, కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా పనిచేసిన గౌరవ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు సిద్దిపేటకు నీళ్ళు ఏడికెళ్ళి తీసుకొచ్చిండు. ఎవరు కట్టిన ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు తీసుకొచ్చిండు. అరే మేము కాంగ్రెస్ పార్టీ పదకొండు పదకొండు ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం చేస్తే మీరు లేక లేక ఒక కూలేశ్వరం కట్టి చూపించారు. మీ పనితనం అది. ఎట్లా ఉంటుంది పనితనం అంటే పని ఎరిగిన పని ఎరిగిన మేస్త్రి ఇల్లు కడుతున్నాడ బంగారం లెక్కలు మెరిసిందట. నువ్వు కట్టిన కాళేశ్వరం కూడా ఇప్పుడు గట్లే మెరుస్తూ ఉంది. ఇక మొన్ననైనా నిజం ఒప్పుకున్నాడు. వాస్తవానికి హరీష్ రావు దగ్గర ఒక మంచి గుణం ఉంది. తప్పు చేస్తాడు, చేసినాక ఏదో సర్ది చెప్పాలని ప్రయత్నం చేస్తాడు. ఎవడు వినలేకపోతున్నా బాయ్ ఎదురు తిరుగుతున్న సమయంలో మంచిగా కుసున పెట్టి షాయర్ నీళ్ళు తాగిపించి మంచి సమోసాలు తినిపించి కాళేశ్వరం ప్రాజెక్టు మనకు రాకున్నా, ఎల్లంపల్లి నుంచి మనకు నీళ్లు రాకున్నా, తెలంగాణలో ఉన్న అతిపెద్ద స్టోరేజ్ డ్యామ్ ఏది ఉంది అంటే ఎస్ఆర్ఎస్పి. ఎస్ఆర్ఎస్పి నుంచి ఎప్పుడో కట్టిన ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ ఎవరు కట్టిరు? ఆయన గుండెల మీద చేసుకొని చెప్తాడు. హరీష్ రావుకు తెలుసు ఎస్ఆర్ఎస్పి ఎవరు కట్టిరు, పింకీలకు కూడా తెలుసు ఎస్ఆర్ఎస్పి ఎవరు కట్టిరు. ఎస్ఆర్ఎస్పిని నిర్మాణం జరిగింది కాంగ్రెస్ పార్టీ. ఎస్ఆర్ఎస్పి ద్వారా రెండు కెనాలు ఉంటాయి. ఎస్ఆర్ఎస్పి వరద కాలువ ద్వారా మరియు ఎస్ఆర్ఎస్పి కాలువ ద్వారా రెండింటి ద్వారా మిడ్ మానేరుకు నీళ్ళు వస్తాయి. మిడ్ మానేరు నుంచి రంగనాయక సాగర్ నీళ్ళు వస్తాయి. రంగ రంగనాయక సాగర్ నుంచి మల్లన్న సాగర్ పోతాయి. మల్లన్న సాగర్ నుంచి మళ్ళీ కొండపోచమ్మ సాగర్ పోతాయి. మల్లన్న సాగర్లో ఉన్న నీళ్లు, రంగనాయక సాగర్లో ఉన్న నీళ్లు మీ కాళేశ్వరం నీళ్లు కావు. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. పింకీలు పాదయాత్రలు చేసేటప్పుడు, జెండాలు మోసేటప్పుడు, మీరు వెళ్ళి ఏదో నాలుగైదు ఫోటోలు దిగేటప్పుడు, రెండు మూడు వీడియోలు తీసుకునేటప్పుడు మీకు సిగ్గుశరం ఉండాలి. కాళేశ్వరం నీళ్లు ఎక్కడ కూడా ఇప్పుడు ఏ ఒక్క ప్రాజెక్టు కూడా లేవు. ఒకవేళ నిజంగా ఉన్నాయంటే మీ సార్ను తోలుకపోయి స్విచ్ ఆన్ చేయరు. మా అధికారులు ఎప్పుడు కూడా మీకు స్వాగతం చెప్తారు. రెడ్ కార్పెట్ వర్షం బిడ్డ పోయి స్విచ్ ఆన్ చేయరు. మీ బాహుబలి మోటార్లు నడిస్తే ఫస్ట్ అక్కడ ఉన్న అనంతగిరి పోచమ్మ సాగర్ నింపిన తర్వాత మీరు మాట్లాడరు. దీంతో పాటు అసలు కాళేశ్వరం ఉదాంతం ఏంది, అసలు కాళేశ్వరం ఎట్లా ప్రారంభమైంది? రెండు వేల ఐదులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టుకు దానికి ఒక శంకుస్థాపన చేసిరు. అప్పుడు దాని పేరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల సుజల స్రవంతి ప్రాజెక్ట్. దాని ద్వారా సిద్దిపేటలో, గజ్వేల్లో, హైదరాబాద్ వరకు అక్కడక్కడక్కడ రెండు టీఎంసీలు మూడు టీఎంసీలు వేసుకుంటూ వేసుకుంటూ నిర్మాణం చేసుకుంటూ ఇటు సాగునీరు త్రాగునీరు రెండు రకాలుగా ఉపయోగపడే విధంగా చేయాలని యాభై నాలుగు వేల డిపిఆర్ ఎస్టిమేషన్ తోటి తయారైంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్టు నిర్మాణం కనుక చేస్తే మన జోబులు నిండవు. అందుకే ఆ ప్రాజెక్టు అక్కడ కట్టడు, అక్కడ కడితే నిల్వదని చెప్పేసి తీసుకుపోయి మేడిగడ్డ దగ్గర కట్టినాం. మేడి పండు చూడు మేలిమై నుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్నట్టు నువ్వు కట్టిన మేడిగడ్డ ప్రాజెక్టు నీ కళ్ళ ముందే కుప్పకూలింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న ఎన్ని అన్ని సంవత్సరాలు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వతంత్రం వచ్చిన రోజు నుంచి మొన్న తెలంగాణ వచ్చేంత వరకు కాంగ్రెస్ పార్టీ మరియు సమ్మిళిత పార్టీలు అధికారంలో ఉన్న ప్రతిసారి కూడా నిర్మించిన ఏ ఒక్క ప్రాజెక్టు కూడా ఇప్పటి వరకు కనీసం పగులు కూడా రాలే. వాటి చేసిన ఏదైతే మనం ప్లాస్టింగ్ చేసినాం ప్లాస్టింగ్ కూడా ఊడిపోలే. కానీ నువ్వు కట్టిన ప్రాజెక్టు గంగలా కలిసిపోయింది. నువ్వు గంగ మీద కట్టినావు, గంగ తల్లి మింగేసింది. కానీ ఆ గంగ తల్లి మేమేదో ఇవాళేదో మాజీ సుడా చైర్మన్, కొంతమంది ఏఎంసీ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు అందరూ పోయి రంగనాథ సాగర్ మీద కూర్చొని కింద కూర్చొని మంచిగా ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నారు, లక్ష కోట్లు మీరు మింగినమని ఎక్కడ కూడా మేము చెప్పలే. మా కాంగ్రెస్ పార్టీలో ఏ ఒక్క నాయకుడు కానీ, మా ముఖ్యమంత్రి కానీ, మా మినిస్టర్లు కానీ, మా సామాన్య కార్యకర్త కానీ మీరు లక్ష కోట్లు తిన్నారని చెప్పలే. యాభై నాలుగు వేల డిపిఆర్ తోటి శాంక్షన్ అయిన ప్రాజెక్టుని మీరు లక్షా పద్దెనిమిది వేలు లక్షా ఇరవై వేల కోట్లకు పెంచి అందులో ఎంత అవినీతి చేసిరో కూడా దానికి ఆధారాలు ఉన్నాయి. కేవలం రెండే రెండు చిన్న తిమింగలాలు, అవి చాలా చిన్నవి, ఒక్కటే చూపిస్తా. కాళేశ్వరంలో పనిచేసిన ఇద్దరు ఇంజనీర్లు, ఇద్దరే ఇద్దరు ఇంజనీర్లు ఏసీబీ దొరకబడితే ఏడు వందల కోట్లు వాళ్ళ అక్రమ ఆస్తులు. కేవలం ఇద్దరు చిన్న ఇంజనీర్లు దొరికితేనే ఏడు వందల కోట్ల అక్రమ ఆస్తులు వాళ్ళకి బయటపడ్డాయి. మరి ఇంజనీర్లకే ఇంత ఉంటాయి, ఒక అసిస్టెంట్ ఇంజనీర్ ఆస్తులే ఏడు వందల కోట్లు అయితే మరి డిఈ ఆస్తులు ఎంత, ఈ ఆస్తులు ఎంత, ఎస్సీల ఎంత, మినిస్టర్ల ఎంత, నీ మేఘా కృష్ణారెడ్డి ఎంత, మీ కేసీఆర్ ఎంత, మీ హరీష్ రావు ఎంత అని మా వాళ్ళు అడిగిరు తప్ప నువ్వు హరీష్ రావే లక్ష కోట్లు తిన్నాడని మేము చెప్పలే. రబ్బర్ చెప్పులు వేసుకుని సిద్దిపేటకు వచ్చినావు, ఇవాళ గాలి మూటలలో తిరుగుతున్నావు. ఈరోజు నీ పార్టీలో పనిచేసిన సామాన్య కార్యకర్త బిడ్డ కనీసం గవర్నమెంట్ స్కూల్ నుంచి ఒక కార్పొరేట్ స్కూల్లో అయిపోయలేకపోయినావు. కానీ నీ కొడుకు అమెరికా, నీ బిడ్డ లండన్లో చదువుతావు. మరి ఏడికెళ్ళి వచ్చిన ఎన్ని ఆస్తులు? వాటిని దృష్టిలో పెట్టుకొని మేము మాట్లాడినాం తప్ప ఒక్క కాళేశ్వరంలో నువ్వు లక్ష కోట్లు తిన్నవని మేము చెప్పలే. వాస్తవానికి ఈరోజు ఒక మాట మాట్లాడారు, మీకు దమ్ముంటే సిద్దిపేట ఫండ్ తీసుకురమ్మని. మేము ఇప్పుడు కూడా సవాల్ విసురుతా ఉన్నాం పింకీ గాళ్ళకి, మీరు అంబేద్కర్ చౌరస్తా మీద అంటారా, లేకపోతే జగజీవనరామ్ చౌరస్తా మీద అంటావా, లేకపోతే నీ క్యాంప్ ఆఫీస్ ముందు అంటావా, నీకు దమ్ముంటే మా డిస్ట్రిక్ట్ ఆఫీస్ ముందుకు వస్తావా, మేము ఆధారాలతో సహా నిరూపిస్తాం. సిద్దిపేట కాన్స్టిట్యున్సీకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి యాభై నాలుగు కోట్ల రూపాయలు మా కాంగ్రెస్ పార్టీ, మా కొండా సురేఖమ్మ, మా మంత్రి వివేక్ వెంకటస్వామి గారు విడుదల చేయడం జరిగింది. మీరు ఇన్ని సంవత్సరాలల్లా ఏ ఒక్క సంవత్సరంలోనైనా సిద్దిపేట అసెంబ్లీ నియోజకవర్గానికి యాభై నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేసినట్లయితే మీరు ఏ సవాలు విసిరినా ఆ సవాలు మేము సిద్ధం. మేము రాజకీయాల నుంచి వైదొలగడానికి కూడా సిద్ధం. మీ దగ్గర దమ్ముంటే తీసుకురండి. యాభై నాలుగు కోట్లు ఏ సంవత్సరంలో మీరు ఇచ్చిరో మాట్లాడడానికి సిద్ధంగా ఉంటే ఆధారాలు తీసుకుని రండి. మేము ఎల్లప్పుడూ సిద్ధం. మీకే మీకే నిర్ణయిస్తున్నాం. మీరు ఏ ప్లేస్ చెప్తే ఆ ప్లేస్కి వస్తాం. ఇవాళ నువ్వు చెప్తున్న రంగనాథ సాగర్ కట్ట మీదకి రమ్మన్నా కూడా మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. అయితే ఇంకొకటి, సరే తప్పు చేయనోనికి భయం ఎందుకు, దొంగతనం చేయనోనికి భయం ఎందుకు పోలీస్ స్టేషన్కి రమ్మంటే? దొంగతనం చేసినవరా భయ్ అని ఎస్ఐ చెప్పినప్పుడు నేను చేయలేదు సార్ అని చెప్తావు. మరి స్టేషన్కి రావడానికి అబ్బా భయం ఎందుకు? నువ్వు అసెంబ్లీలోనేమో మేము ఎలాంటి తప్పు చేయలే, దమ్ముంటే శిక్షించండి అని అసెంబ్లీలో మాట్లాడిన కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ మళ్ళీ కోర్టు పోయి కోర్టులో కేసు ఎందుకు వేస్తున్నావు? సిబిఐకి అప్పగించొద్దని ఎందుకు చెప్తా ఉన్నావు? ఈరోజు మీ కవితనే చెప్పింది మీ గురించి, మీ పార్టీ కదా, మీ కేసీఆర్ బిడ్డనే కదా, మీ ఆడబిడ్డనే కదా, ఆమెనే చెప్పింది. అసలు పెద్ద దొంగ హరీష్ రావు అని చెప్పింది, చిన్న శాప సంతోష్ రావు అని చెప్పింది. ఇక అసలు మెయిన్ the సూత్రధారి మొత్తం ఆ నిర్మాణం ఏదైతే చేసిందో ఆ ప్రాజెక్ట్ కంపెనీ పేరు చెప్పింది, మేఘా కృష్ణారెడ్డి బొంగు కృష్ణారెడ్డి అని చెప్పింది ఆమె. మరి ఇంత స్పష్టంగా కూడా వాళ్ళు మీ పార్టీలో ఉన్న వ్యక్తే ఈరోజు బహిరంగంగా బయటకు వచ్చి కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది, ఆ అవినీతికి పెద్ద తిమింగలమే హరీష్ రావు అని చెప్పింది. నిజాలు ఒప్పుకోండి, ప్రజలకు నిజాలు చెప్పండి. తప్పుదో పట్టించే మార్గాలు, బట్టగాల్చి మీదేసే ప్రయత్నాలు దయచేసి మానుకోవాలి. పింకీలకు మరొక్కసారి కూడా చివరిసారిగా హెచ్చరించేది ఒకటే, మీ మంత్రి, మాజీ మంత్రి, మీ ఆత్మీయ బంధువు అన్న అంటే నేను ఉన్నా అని వస్తాడు కదా ఎల్లప్పుడూ, ఆయనను ధైర్యంగా బయటకు వచ్చి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం జరిగిన దగ్గర నుండే ఈరోజు మల్లన్న సాగర్కు నీళ్ళు వస్తున్నాయి, రంగనాయక సాగర్కు నీళ్ళు వస్తున్నాయి అనేది వాస్తవమా? లేకపోతే ఎస్ఆర్ఎస్పి నుంచి మిడ్ మానేర్కి వచ్చి మిడ్ మానేర్ నుంచి రంగనాయక సాగర్కు నీళ్ళు వస్తున్నాయి వాస్తవం అనేది చెప్పమనండి. గుండెల మీద చేసుకొని నిజం చెప్పమనండి. నిజాలు నిర్భయంగా మీ కవితకు ఎట్లా మాట్లాడిందో అదే రకంగా మీరు కూడా నిజాలు మాట్లాడాలి. దయచేసి జనాలను మభ్యపెట్టే ప్రయత్నాలు చేయొద్దు. నిన్న మొన్న కనిపోయిన వాళ్ళు, నిన్న మొన్న మహారాష్ట్ర వైన్స్లలో కూర్చున్న వాళ్ళు అంతా వాళ్ళు వచ్చి రోడెక్కి మేమేదో చేస్తున్నాము అనే ఒక మభ్యపెట్టే ప్రయత్నం చేయొద్దు అని ప్రజలను తప్పుదో పట్టించే ప్రయత్నాలు చేసినా, చీటికి మాటికి కాంగ్రెస్ పార్టీని నిందించాలన్న ప్రయత్నం చేసినా కానీ ఊరుకునే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం గర్వించదగ్గ బిడ్డ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గర్వించదగ్గ బిడ్డ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క వర్ధంతి. ఈ వర్ధంతిని పురస్కరించుకుని ఇవాళ అన్ని జిల్లా కార్యాలయాల్లో రాష్ట్రమంతా కూడా వారి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించడం. కానీ బయటకు వెళితే మాత్రం పింకీలు ఏదో కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తిపోస్తుంటే వాళ్ళకు గట్టి సవాల్ విసరాలని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీ ఉపా జిల్లా ఉపాధ్యక్షులు మందా పాండు గారికి మరియు అధికార ప్రతినిధి ముత్యాల బుచ్చిరెడ్డి గారికి, మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మేము సవాలుకు ప్రతి సవాలు విసిరే కార్యకర్తలం. మీరు ఏ మా ఎన్ని రోజులు ఒకరిక మాట్లాడారు, మీరు ఎప్పుడు ఏదన్నా మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలని మా కాంగ్రెస్ పార్టీ శ్రేణుల తరపున ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మేము వాస్తవంగా జిల్లా పార్టీ కార్యాలయంలో మా దివంగత నేత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మన మాజీ ముఖ్యమంత్రి గారిని స్మరించుకుంటూ నివాళులర్పించడం జరిగింది. దాన్ని సందర్భంగా మేము కొన్ని మీడియా క్లిప్పింగ్స్ చూడగా ఎక్కడో ధర్నాలు చేస్తున్నారని వాళ్ళేదో మాజీ సుడా చైర్మను, సిద్దిపేట మాజీ మున్సిపల్ చైర్మను, కొంతమంది ఏఎంసీలు కార్యకర్తలు, కొంతమంది కౌన్సిలర్లు కలిసి నడుచుకుంటూ వెళ్ళి పాదయాత్ర రంగనాయక సాగర్ దగ్గర ధర్నా చేసి ఇగో ఈ నీళ్లు బిందెలల్లో నీళ్లు చూపెట్టుకుంటూ ఇది కూలేశ్వరం నీళ్ళే, ఇది పక్కా కూలేశ్వరం నీళ్ళే అని వంద సార్లు అబద్ధాలు వాళ్ళు పెట్టుకున్న మీడియా కొన్ని యూట్యూబ్ పేడ్ యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా లక్షల కోట్లు సంపాదించి యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని ఇంకా కేటీఆర్ ఒక దగ్గర, టీహెచ్ఆర్ ఒక దగ్గర, కేసీఆర్ యూట్యూబ్ ఛానళ్ళు, ఇలా సంతోష్ రావు యూట్యూబ్ ఛానళ్ళు, ప్రతి యూట్యూబ్ కొంత కొంతమంది కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని ఆ యూట్యూబ్ ఛానల్ వల్ల ప్రచారం చేస్తే వంద సార్లు అబద్ధం చెప్తే నిజమైపోతుంది అనేది వాళ్ళ ఇంకా ఊహగణంలో ఉన్నారు. కానీ మీకు తెలియాల్సింది, ఇప్పుడు మా తమ్ముడు సదాశివరెడ్డి గారు వివరంగా చెప్పిండ్రు, ఎక్కడి నుంచి నీళ్లు ఎక్కడికి వస్తాయి. ఇప్పుడు కూలేశ్వరంలోకి నుంచి నీళ్లు నీళ్లు లేవు. ఆడ కూలేశ్వరంలోని నీళ్ళు అక్కడి నుంచి వచ్చి విడిచిపెట్టండి, ఆ ఆ మోటార్లు కనిపిస్తలేవు. నిపుణులు చెప్తున్నారు మోటార్లు మునిగిపోయినాయి, నీళ్ళు నీళ్ళలో మునిగిపోయినా మోటార్లు పనిచేయి, ఎక్కడున్నాయో లేవు. అట్లీస్ట్ అసెంబ్లీ సాక్షిగా చెప్పింది ఏంటంటే మోటార్లు కనిపిస్తే దాని ఖర్చు ఏందో, ఎంత దానికి ఎంత ఖర్చు నష్టమైందో అనేది అంచనా వేద్దామంటే కూడా ఆ మోటార్లు కనిపిస్తలేవు అని చెప్పి మరి కూలేశ్వరం నుంచి నీళ్ళు ఎలా వస్తున్నాయి అనేది వాళ్ళకే తెలవాలి. అబద్ధాలు చెప్పడం మానేయండి. ఇంకా అబద్ధాలు, మీ అబద్ధాలని ఇరవై ఏళ్ళు నమ్మిండ్రు, పదేళ్ళు మీరు ఉద్యమంలో ఉన్నప్పుడు నమ్మిండ్రు, పదేళ్ళు మీరు తర్వాత వచ్చి రా మీరే పరిపాలన చేసినప్పుడు కూడా మీరు నిజం నిజమాలే చెప్తున్నారు అనుకోని జ సామాన్య ప్రజలు నమ్మిండ్రు. కానీ ఇప్పుడు ఎవ్వరు నమ్మే పరిస్థితి లేదు. మేము నమ్మడం పక్కకు పెట్టండి. ఈ కూలేశ్వరం నీళ్ళు, కూలేశ్వరం ఇది నిజంగా కూలేశ్వరమే. ఈ కూలేశ్వరంలో పూర్తిగా దోచుకున్నాడు అని ఎవరు చెప్పారు? మీ సొంత ఇప్పుడు ప్రస్తుతం మీ పార్టీ ఎమ్మెల్సీ, ఆమెకే సమాధానం చెప్పండి. మీరు మేము మేము మా ఆరోపణలకు సమాధానం చెప్పకండి. కూలేశ్వరమే కట్టినరు, కూలిపోయింది నిజమే. ఆ కూలేశ్వరం కట్టడానికి ఫలానా కారణము, అందులో వేల కోట్లు దోచుకున్నది ఈయననే, ఈ తిమింగలమే మొదలున్నారు అని మేం చెప్పట్లేదు. ఎవరైతే చెప్తున్నారో మీ ఎమ్మెల్సీకి మీరు ముందు సమాధానం చెప్పండి చాలు. ఆమెకి ఏం సం బహిరంగంగా మీరు ప్రెస్ మీట్ పెట్టి మీ నాయకులు ఎవరి మీద అయితే ఆరోపణ వచ్చిందో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్పండి. ఫామ్ హౌస్లలో మీటింగ్ పెట్టుకొని ఇంటర్నల్ మీటింగ్లు పెట్టుకొని మాట్లాడడం కాదు. నిన్న ఆరోపణ చేసింది ఇవాళ వరకు ఒక ఒక్క మీ ఆరోపణలు ఎవరికైతే గురైందో వాళ్ళు కూర్చొని ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పట్లేదు ఇది నిజం కాదు అబద్ధం అని. చర్యలు తీసుకుంటలేరు ఆమె పైన అంటే దాని అర్థము నిజమే కదా. మేము అంటలేము, మీరు ఆమెకు సమాధానం చెప్పండి, మా ఆరోపణలు పక్కకు పెట్టండి. ఇక రెండో అంశం, వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఎలాంటి అసలు లక్ష కోట్లే అసలు నిధులే లక్ష కోట్లు కాదు అంటున్నారు. బాజాప్తాగా ఈ ఒక పేపర్ క్లిప్పింగ్ మీకు పంపిస్తాను ప్రెస్ వాళ్ళకి, క్లియర్గా ఉంది. ఫస్ట్ ఇప్పటివరకే అంటే ఇది ఎప్పుడు డేటు, వాళ్ళ twenty ninth December two thousand twenty three అంటే గవర్నమెంట్ పడిపోయిన రోజు ప్రెస్ పేపర్కి వచ్చిన క్లిప్పింగ్ ఇది. తొంభై మూడు వేల ఎనిమిది వందల కోట్లు ఆల్రెడీ ఖర్చు పెట్టినరు. దీని ఇరవై ఎనిమిది వేల కోట్లు మళ్ళీ అడిషనల్గా నిధులు ఇంకా పెట్టా ఖర్చు పెట్టాల్సి ఉంది. ఇది కాకుండా పదిహేను వేల కోట్ల రూపాయలు రివైజ్డ్ అంచనాకు పెట్టిండ్రు. మొత్తం ఎంత అయింది? లక్ష నలభై వేల కోట్ల లక్ష నలభై మూడు వేల కోట్లు అయింది. లక్ష నలభై మూడు వేల కోట్లనే నిన్న అసెంబ్లీలో సాక్షిగా మన సీఎం గారు కానీ మిగతా మంత్రులు కానీ చెప్పి లక్ష మూడు నలభై మూడు వేల కోట్ల ఇక్కడ లెక్క వచ్చింది. పేపర్ క్లిప్పింగ్ ఇది, నేను పేపర్ క్లిప్పింగ్ ఆధారంగా చెప్తున్నా, ఊరికే చెప్పట్లేదు. ఇందులో నుంచి అప్పటికే మీరున్నప్పుడే లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసిండ్రు. మళ్ళీ రివైజ్డ్ అంచనా నలభై మూడు వేల కోట్లు. దీనికి నలభై ఏడు వేల కోట్ల మూడు వందల నలభై ఏడు వేలు కోట్ల రూపాయలు ఆల్రెడీ మేము గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇరవై నెలల నుంచి మీరు చేసిన తప్పుకు గవర్నమెంట్ డబ్బులు బ్యాంకులకు కడుతుంది. ఇంకా కూడా ఆరోపణలు చేయ ఎన్నో కూర్చొని ధర్నా చేయడము, ఊ అంటే మాట్లాడితే పోయి అదేంది ద మన అదే స్తూపం సాక్షిగా మన అమరవీరుల సాక్షిగా మీరు ఆడ కూర్చొని హైదరాబాద్ అమరవీరుల సాక్షులు, సిద్దిపేట అమరవీరుల సాక్షులు ఏం చేస్తారని అమరవీరుల సాక్షిగా అమరవీరులకు ఏం చెప్తున్నారు? మేము దొంగతనం చేసినాము అమరవీరులారా చూడండి, దీన్ని మళ్ళీ మమ్మల్ని మేము దొంగతనం చేస్తే ఇంకా మీ దగ్గరకు వచ్చి కూర్చుంటున్నాం, మేము మమ్మల్ని కాపాడుండ్రి, మిమ్మల్ని ఇప్పుడు కూడా వాడుకుంటున్నాం, అప్పుడు వాడుకున్నాం, ఇప్పుడు వాడుకుంటున్నాం అని చెప్పడానికి ఇది ఈ సెంటిమెంట్ దేనికోసం? మీరు ఫేస్ చేయండి. ఆ బ్యా గవర్నమెంట్ ఎలాంటి చర్యలు తీసుకోకుండా కేంద్రంలోని సిబిఐకి ఇచ్చింది. సిబిఐ దగ్గర మీ మీ మీరు మీరు ఇప్పుడు ఏదైతే ధర్నాకు వచ్చి కూర్చొని చెప్తున్నారో దాన్ని సిబిఐ ముంగట పెట్టండి. కాదండి తప్పు ఇది అని మీ మీదేం చర్యలు తీసుకోలే కదా, మేము వెళ్ళేమి వేరే రకమైన చర్యలు తీసుకోలే కదా. సిబిఐకి ఇచ్చింది, మీరు వెళ్ళి సిబిఐలో బాగా చెప్తా మీ మీ స్టేట్మెంట్ రికార్డ్కి ఇవ్వండి. Kavitha Kavitha statement record record Kavitha statement రికార్డ్కి ఇస్తుంది, మీరు మీ స్టేట్మెంట్ రికార్డ్కి ఇవ్వండి. మా స్టేట్మెంట్లు వద్దు, ఆమె స్టేట్మెంట్ చాలు, సరిపోతుంది అనుకుంటే. ఇది ఇంకొక అంశం. ఇప్పుడు అక్కడ మాజీ సూడా చైర్మన్ ధర్నా కూర్చొని ఒక మాట అంటున్నాడు, మీరు నిధులు తెస్తే కదా ఇచ్చేకుంట్లో ఇచ్చేకుంట్లో అని మాట్లాడుతారు. అట్లాంటి భాష మా మాట్లాడడం మానుకోండి. మీరు ఎన్ని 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 వంద ఎన్ని కోట్ల నిధులు, యాభై నాలుగు కోట్ల నిధులు ఆల్రెడీ సిద్దిపేట జిల్లాకు మనం ఆల్రెడీ వచ్చినాయి. ఇవి కాకుండా ఇప్పుడు నైన్త్ ఫైనాన్స్ ద్వారా సిద్దిపేట మున్సిపాలిటీకి మళ్ళీ తొమ్మిది కోట్ల నిధులు వస్తున్నాయి. ఆ నిధుల కోసం కొట్లాడుకుంటారు కౌన్సిలర్లు, మాకు కావాలి మాకు కావాలని ఆల్రెడీ కొట్లాటలు తయారైనాయి. ఇప్పుడు డెబ్బై ఆరు కోట్ల రూపాయలు, ఒక చిన్న మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. డెబ్బై డెబ్బై ఆరు కోట్ల రూపాయలు అమృత్ స్కీమ్ కింద డబ్బులు వస్తే ఆ ఖర్చులే పెడతలేరు ఇప్పటి వరకు. పదమూడు కోట్ల రూపాయలు యూజీడీ పనుల గతంలో వీళ్ళు వీళ్ళ గవర్నమెంట్ బ్యాలెన్స్ డబ్బులు ఉంటే ఎక్కడ పని చేస్తున్నారంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులే జరుగుతలేవు. ఎక్కడ జరుగుతున్నాయి అంటే మాలాంటి వాళ్ళు ఎప్పుడైనా ప్రశ్నించినప్పుడు వెంటనే ఆడాడా చూపెడతారు, ఒక రెండు రోజులు పని జరుగుతుంది, అయిపోతుంది. ఈ డెబ్బై ఆరు కోట్ల రూపాయలు ఎక్కడ ఫండ్ ఎక్కడ అమృత్ స్కీమ్ ఫండ్స్ పెడుతున్నారు అంటే ఇప్పటివరకు పనులు ఏమి జరగలే. ఒక దగ్గర కొబ్బరికాయ కొట్టిర్రు, ఆ కొబ్బరికాయ క్లిప్పింగ్ న్యూస్ న్యూస్ క్లిప్పింగ్ ఇచ్చేసిండ్రు, ఎక్కడ పనులు జరుగుతలేవు. ప్రత్యక్షంగా ఆరోపిస్తున్నా నేను, మీరు చూపెట్టండి ఎక్కడ పనులు జరుగుతున్నాయి. సిద్దిపేట మున్సిపాలిటీలో ఆ డెబ్బై ఆరు కోట్ల అమృత్ ఫండ్ ఎక్కడ పోయింది, ఈ పదమూడు కోట్ల యూజీడీ పనులు ఎక్కడ జరుగుతున్నాయి మీరు చూపెట్టాలి. కొబ్బరికాయ కొట్టిర్రు, అయిపోయింది. సేమ్ ఇప్పుడు పోయిన రెండు నెలల కింద మనం ఏదైతే ఇప్పుడు మనం నాలుగు రోజుల కింద ఫ్లడ్స్ వచ్చి శ్రీనగర్ కాలనీ, ఎంఆర్ఓ ఆఫీసు, దీనికి కారణం ఎవరు? మీ మాజీ మున్సిపల్ చైర్మన్ కాదా? రెండు నెలల కింద ఫండ్స్ పెట్టినాం ఇరవై లక్షలు, ప్రతి సంవత్సరం ఇరవై లక్షలు నాలా క్లీనింగ్, సిల్ట్ తీయాలి, తుంగ తీయడం కోసం ఇరవై లక్షల రూపాయలు పెడితే మూడు రోజులు అండి, నా దగ్గర వీడియోలు ఉన్నాయి, మూడే రోజులు, వచ్చేకొక మూడు రోజులు ఆ వెహికల్ తెచ్చిపెట్టి ఇట్లా ఇట్లా అనేసి వెళ్ళిపోయింది. సిల్ట్ అట్లనే ఉన్నది. ఇంకొక పెద్ద హైలైట్ జోక్ దీనికి ఈ ఈ కార్ దీనికి కారణం వాళ్ళే అని ఎందుకంటున్నానంటే, ఈ ఫ్లో అనేది అక్కడికి వచ్చిన తర్వాత బావిస్ ఖానా పూల్, బావిస్ ఖానా పూల్ అంటారు. బావిస్ ఖానా పూల్ దగ్గర వీళ్ళు ఇప్పుడు పోదాం ఇక్కడ నుంచి ప్రత్యక్షంగా, ఇప్పుడు బకెట్ జేసీబీ బకెట్ పెడితే ఆరు ఫీట్ల నుంచి ఎనిమిది ఫీట్ల బకెట్ మునుగుతుంది. అదే అవతల పక్కకు మనం బకెట్ పెడితే మట్టి కనిపిస్తుంటుంది, బకెట్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు, మట్టి పేరుకపోయి ఉంటుంది. అంటే నీళ్ళు ఇటు నుంచి అటు పోవాలన్నా అటు నుంచి ఇటు రావాలన్నా, ఇటు నుంచి అటు పోవాలి కదా, పోలేదు. ఇక్కడ వరకు ఏదో మీద మీద వేసేసి అయిపోయింది. ప్రతి సంవత్సరం ఇదే జరుగుతుంది కాబట్టి అది తీస్తలేరు. ఇది ఎనిమిది ఫీట్లు అయింది, ఆడ ఒక ఫీట్ కూడా లేదు. నీళ్ళు ఇక్కడికి వచ్చి ఆగి రివర్స్ పంపింగ్ అయినాయి. రివర్స్ పోతే ఏమైంది, ఇటు శ్రీనగర్ కాలనీ, ఈ సీతారామంజన్ థియేటరు, ఈ ఏరియా అంతా మునిగిపోయి వాటర్ రివర్స్ పంపింగ్ అయ్యి మునిగిపోయింది, అవతలకి నీళ్ళు పోలే. లాస్ట్కి ఏం చేయాల్సి వచ్చింది, కట్ట మీదకని పోవాలి మరి అంటే కట్ట మీదకని కూడా పోలే. మీరు చూడండి, కట్ట అంతా సిల్ట్ తీయడం కానీ ఏ కట్టే కనీసం చెక్క ముట్ట ఏ చెట్టు పడిపోతే దాన్ని కూడా గుంజలే, అది పోయి అడ్డం వచ్చేసి నీళ్ళు పైనుంచి కూడా ఓవర్ఫ్లో కాలే. కారణం ఏంటంటే అదంటే అడ్డం వచ్చేసింది, ఆ చెట్లకు చెట్ల కొమ్మలన్నీ అడ్డం వచ్చేసి అవి వాటర్ని ఇటు నుంచి అటు పోనీయలేదు. మండలాన్ని అడ్డం వచ్చి అడ్డం వాటర్ పోనీ అంటే అవి కూడా తీయలే మీరు. నీళ్ళు ఇక్కడ ఆగిపోవడం వల్ల రివర్స్ పంపింగ్ అయ్యి మొత్తం శ్రీనగర్ కాలనీ, ఈ భారత్ పాత భారత్ నగరు, సీతారామయ్య థియేటర్ స్విమ్మింగ్ చేసింది. లాస్ట్కి ఏం చేసిండ్రు మీరు? ఏం పెద్ద ఘనకార్యం చేసినట్టు పోయి నర్సాపూర్ చెరువు దగ్గర రెండు కట్టలు తెంపితే అప్పుడు నీళ్ళు బయటకు పోయినాయి. అంటే మీరు చేసిన ఇరవై ఐదు ఏళ్ళ మీ పరిపాలనకు నిదర్శనం, ఎలాంటి బాధ్యత లేదు, ఎలాంటి ప్లానింగ్ లేకుండా వందల కోట్ల రూపాయలు కోమటి చెరువు మీద ఒక వంద నలభై ఆరు కోట్లు నా దగ్గర ఆర్టీఐ తీసుకుంటే ఒక వంద నలభై ఆరు కోట్ల రూపాయలు గత పదేళ్లలో ఖర్చు పెట్టింది. వచ్చిన ఇన్కమ్ ఎంత అని ఆర్టీఐలు అడిగితే మా దగ్గర ఆదాయ వివరాలు లేవు. ఇది వీళ్ళ వీళ్ళ పరిపాలన. ఎలాంటి వీళ్ళకు బా బాధ్యతలు లేవు, ఎలాంటి ప్లానింగ్ లేదు. ఇప్పటివరకు నాలుగు పనులు చేసినామా, పది రూపాయలు వచ్చినాయా, రెండు పనులు చేసినామా, ఎనిమిది ఎనిమిది పక్కకు పెట్టినామా, లోపటేసినామా. ఈ ప్లానింగ్తో మీరు నడుచుకుంటూ మీరే ఇప్పుడు ధర్నా కూర్చొని మీరు మీ మీదనే ఆరోపణ వచ్చింది. మీరే ఎవరి కోసం ఎవరి మీద కూర్చొని ధర్నా, కవితక్క మీద ధర్నా కూర్చున్నారా? మీకు మీ ఎమ్మెల్సీ గారి గురించి తప్పుడు ఆరోపణ చేస్తున్న ధర్నా కూర్చున్నారా? మీరు మీ ఎమ్మెల్సీ గురించి మీరు మా పబ్లిక్ ఎందుకు ఇబ్బంది పెడతారండి ధర్నాలు చేసుకుంటూ?